Hi to everyone, welcome back to Sweety S S vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే చాలా అద్భుతమైన చిట్కాలు అయితే ఉన్నాయండి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం వీడియో చూసినైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీకు చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు వీలైతే అవన్నీ కూడా చూసేయండి. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరింత మందికి రీచ్ అవుతుంది వీడియో. ఎవరికైనా యూజ్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా. మీరు ఒక్క లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాం రండి. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే చింతగింజలు ఉంటాయి చూడండి. మామూలుగా చింతపండు మనం తీసుకొచ్చినప్పుడు కొన్నిసార్లు అందులో గింజలు కూడా వెళ్తూ ఉంటాయి కదా, అయితే పడేయకండి ఈసారి. ఈ గింజలు అయితే చాలా చాలా యూస్ అవుతూ ఉంటాయి. అంటే దీంతో మనకు మామూలుగా చింతపండు తింటే అంటే చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది, కొంచెం ఛాతీలో మంటలాగా ఏర్పడుతూ ఉంటుంది, కొంచెము మనము గుండె పిన్నుతో గుచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలాంటి పెయిన్స్ అనేటివి వస్తూ ఉంటాయి కదా. చాలామందికి కొంచెం అలా చెస్ట్లో పెయిన్ అలా వస్తూ ఉంటుంది అన్నట్టు. అంటే మా నాన్నగారు అట్లా చెప్తూ ఉండేవారు అన్నట్టు. ఆయనకి అలా ఉన్నప్పుడు ఏం చేసేటోళ్ళు అంటే ఇలా చింతగింజలని వేయించేసి రోజుకొకటైతే తీసుకునే వాళ్ళండి. అలా తీసుకుంటే ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లము ఆ సమస్య అనేది చాలా వరకు తగ్గిపోతుందంట. అంటే ఆయుర్వేదిక్లో వాడుతూ ఉంటారంట. కాకపోతే మా నాన్న అయితే డైలీ ఇదొకటైతే తీసుకుంటూ ఉంటారు. అంటే నేను చిన్నప్పుడు చూశాను, అదే మీకు ఈ రెమెడీ చూపించబోతున్నా. అయితే దీంతో మనకి ఏంటంటే మళ్ళీ నేను కొంచెం వేయించేసానండి. వేయించిన తర్వాత పైన పొట్టునైతే ఇలా తీసేయాలి. తీసేస్తే లోపల గింజ అనేది ఇలా వచ్చేస్తుంది కదా. కొంచెం బాగా వేగిపోయింది కాబట్టి చూడండి ఇలా పగిలిపోయింది అన్నట్టు. దీన్ని మనము రోజుకు ఒకటైతే తప్పకుండా తీసుకోవాలి. తీసుకుంటే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీంతో మనకి మోకాల్లో గుజ్జు అరిగిపోతూ ఉండి కొంచెం మనకి టకా టకా అని సౌండ్ వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇది తీసుకుంటే చాలా బాగా హెల్ప్ అవుతుందంట. మీకు వీలైతే మాత్రం ఈ గింజలని పడేయకుండా ఈసారి అయితే ఇలా తిని చూడండి, చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఛాతీలో అయితే చాలా మంటగా ఉన్న వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో అయితే షాంపూ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా సరే ఆ షాంపూని తీసుకొని కొంచెం సాల్ట్, అదేవిధంగా సోడా అండి, వంట సోడా తీసుకుంటున్నాను. అదేవిధంగా Eno powder one one tablespoon తీసుకుంటే సరిపోతుంది. లెమన్ ఒక హాఫ్ చెక్క రసాన్ని అయితే ఇలా పిండేసుకొని ఇందులో కొంచెం గోరువెచ్చటి నీళ్ళని అయితే యాడ్ చేసుకోవాలి. మరీ బాగా వేడిగా ఉండద్దు, మరీ చల్లగా ఉండద్దు. గోరువెచ్చగున్న వాటర్ని యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయండి అంటే, మామూలుగా చాలామంది ఏంటంటే పెడిక్యూర్ చేయించుకుంటూ ఉంటారు కదండి. అయితే వేలకు వేలు బయట డబ్బులు అయితే వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఈసారి ఏంటంటే మనం ఇంట్లోనే ఇలా ఈ మిశ్రమాన్ని ఇలా తయారు చేసేసుకొని కనుక ఈ నిమ్మ చెక్కతో కనుక ఇలా రుద్దారనుకోండి, చాలా నీట్గా అయిపోతుంది. మనకు బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేదు, డబ్బులు ఆదా అవుతాయి, టైం కూడా సేవ్ అవుతుంది కదా. ఇంట్లోనే చక్కగా ఇలా మసాజ్ చేసినట్టు నీట్గా అయిపోతుంది అన్నట్టు. మీరైతే ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. చాలా నీట్గా అయిపోతాయి అన్నట్టు. సేమ్ పెడిక్యూర్ మనం బయట ఎట్లా చేయించుకుంటామో అలానే ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి గోధుమ పిండిని అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే తీసుకుంటున్నాను. ఇందులో వంట సోడా అండి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇదేంటంటే నిమ్మ ఉప్పు అండి. నిమ్మ ఉప్పు అంటే బయట దొరుకుతూ ఉంటుంది. ఆ నిమ్మ ఉప్పును వచ్చేసి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే తీసుకుంటున్నాను. సర్ఫ్ అండి, మనం ఇంట్లో బట్టలు వాష్ చేసే సర్ఫ్ ఉంటుంది కదా, మీ దగ్గర ఏది ఉంటే అది అది యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇది కలిసిపోయిన తర్వాత ఏంటంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం పిండి ముద్దను ఎలా తయారు చేసుకుంటాం చూడండి, అలా తయారు చేసుకోవాలి. మరీ జారుడుగా ఉండద్దు. సేమ్ మనము చపాతి పిండి ఎలా డో కలుపుతామో అలా చూడండి. ఇలా ముద్దలాగా వచ్చిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇంట్లో ఎక్కడెక్కడ బల్లీలు, బొద్దింకలు, అదేవిధంగా ఎలుకలు తిరిగే ప్లేస్లో కనుక ఈ ఉండలను కనుక పెట్టారనుకోండి, అది తిన్న వెంటనే దాని కడుపులో అంత ఆగమాగమై అవి చచ్చిపోతాయి. అది ముట్టగానే ఏదో ఉందనేసి పారిపోతూ ఉంటాయి. నేనైతే వంట రూమ్లో అయితే బొద్దింకలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ గ్యాస్ సిలిండర్ దగ్గర, ఈ మొక్కలు ఉన్న చోట విపరీతంగా బల్లిలు బొద్దింకలు అయితే తిరుగుతూ ఉంటాయి, ఎలుకలు కూడా తిరుగుతూ ఉంటాయి కదా. ఇలా పెట్టేసేయండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక కడాయి తీసేసుకొని గ్యాస్ వెలిగించేసి ఒక కప్పు వరకు అయితే మినపప్పును తీసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా సరే మినపప్పుతోటి మీరు మినప సున్నుండలు చేస్తూ ఉంటారు కదా, అయితే ఇందులో ఒక్క రెండు టేబుల్ స్పూన్లు కనుక మనము బియ్యం యాడ్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, మనకు తినేటప్పుడు ఏంటంటే పంటికి అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇలా మినపప్పునైతే దూరగా వేయించి బియ్యం కూడా వేయించేసి ప్లేట్లో తీసుకోవాలి. ఇంకొంచెం టేస్ట్గా రావడానికి ఏం చేయండి అంటే బాదం ఒక హాఫ్ కప్పు వరకు తీసేసుకొని, గుమ్మడి గింజలు కూడా ఒక హాఫ్ కప్పు వరకు తీసేసుకొని వేయించుకొని వీటిని కూడా పక్కన ఉంచేసుకొని చల్లారిన తర్వాత ఏం చేయాలంటే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసేసుకుని ఫస్ట్ మినప్పప్పు ఇందులో ఇలాచీలు వేసి పౌడర్ చేసుకున్నాను. దీన్ని ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము.
ఓకే, ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు బాదమును గుమ్మడి గింజలు ఉంది కదా, ఈ మిశ్రమాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని ఇప్పుడు మినపప్పు దాంట్లో ఆ పౌడర్లో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే సే ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మళ్ళీ మిక్సీ జార్లో తీసుకొని నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం ఒక కప్పు వరకు అయితే తీసేసుకుంటున్నాను. తురిమి ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లో వేడి వేడి నెయ్యిని వేసుకొని మనము లడ్డూలు చుట్టేసుకుంటే మనకు మినప సున్నుండలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే కొంచెం టేస్ట్గా రావడానికి నేనైతే బాదమును గుమ్మడి గింజలు యాడ్ చేశాను. అదేవిధంగా మనకు తినేటప్పుడు సున్నుండలు ఎప్పుడైనా సరే మీరు అబ్జర్వ్ చేశారో లేదో కొంచెము పంటికైతే అంటుకుంటూ ఉంటాయి. అలా అంటుకోకుండా రావాలంటే బియ్యంని అయితే యాడ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకు కొంచెం ఇరిటేటింగ్గా ఉండకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా చేసుకొని తినండి, పిల్లలకి ఇవ్వండి రోజుకొకటి. ఇదైతే నరాల బలహీనతకి, హెయిర్ గ్రోత్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఈ లడ్డు అయితే రోజుకొకటి తినండి, చాలా మంచిది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చేపల కూర వండిన తర్వాత మనము గిన్నెనైతే కడిగేస్తూ ఉంటాము. కడిగిన తర్వాత కూడా ఇదైతే స్మెల్ అయితే పోనే పోదండి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కాసేపు ఎండలో పెడతాము అయినా కూడా స్మెల్ అనేది పోదు. అయితే దీన్ని ఏం చేయాలంటే ఇలా వాష్ చేసేసిన తర్వాత నేను ఏం చేస్తున్నా అంటే నిమ్మ చెక్కను తీసేసుకొని దీంతో కనుక రుద్దారనుకోండి ఆ స్మెల్ అనేది మొత్తం రిమూవ్ అయిపోతుంది. చూడండి, నేను ఇప్పుడు రుద్దుతా అంటే లోపల నుంచి ఎంత నల్లగా వచ్చేస్తూ ఉంటుందో చూడండి ఎలా వస్తుంది చూసారా. అంటే ఇదేంటంటే సత్తు గిన్నె కదా, మనం దీన్ని ఎంత వాష్ చేసినా కూడా దీంట్లో అయితే మురికి ఇంకా మిగిలిపోతూనే ఉంటుంది. దీన్ని చాలా జాగ్రత్తగా యూజ్ చేయాల్సి వస్తుందండి. మీరు ఎప్పుడు యూజ్ చేసినా కూడా ఇలా నిమ్మ చెక్కతోటి రుద్దేసి వాష్ చేసిన తర్వాత వీలైతే మీరు కొంచెం వేడి నీళ్ళతోటి కడిగినా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత నల్లగా వచ్చేసిందో చూసారా. అంటే ఎప్పుడైనా సరే ఈ సత్తు గిన్నెలు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా కడిగిన తర్వాతనే యూజ్ చేసుకోవాలి. చూడండి ఈ నీసు వాసన అయితే మొత్తం పోతుందండి. ఇలా నిమ్మ చెక్కతో రుద్దామనుకోండి క్లీన్ అయిపోతుంది అన్నట్టు. అంటే లోపల ఈ రంధ్రాలలో ఇరుక్కుపోయినది కూడా మొత్తం బయటకు వచ్చేసి ఆ స్మెల్ అనేది రిమూవ్ అయిపోతుంది, ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశలు వేసిన తర్వాత ఈ గిన్నె అయితే కొంచెం అలా అంటుకొని ఉంటా ఉంటుంది కదా పిండి, దాన్ని అయితే మనం మామూలుగా అయితే పారపోస్తూ ఉంటాం. కాకపోతే ఈ దీన్ని ఏం చేయండి అంటే ఈ గిన్నెని కడిగేసి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. వాటర్ ఎక్కువ పోసేసుకొని మనం ఈ వాటర్ని ఏం చేయాలంటే మీ ఇంట్లో మొక్కలు ఉంటాయి చూడండి, గులాబీ మొక్కలు కానీ ఏ మొక్కలైనా సరే మంచిగా ఏపుగా పెరగడానికైతే ఈ వాటర్ని అయితే ఇలా చెట్లకైతే ఇవ్వండి. మంచిగా ఏపుగా పెరుగుతాయి, అంటే కొంచెం బాగా ఇగురు వస్తాయి. అదేవిధంగా మనకి త్వరగా పువ్వులు రావడానికి అయితే మొగ్గలు రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి మొగ్గ అయితే వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి పడేయకుండా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ రేగుపండు ఆకులు చూసారా, ఇది రేగుపండు కొమ్మ అండి. నేను ఆకులనైతే ఇలా కట్ చేస్తున్నాను. మరి మరిగే నీళ్ళలో ఈ రేగుపండు ఆకులను వేసి చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇదైతే ప్రతి ఒక్కరికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు పడే టెన్షన్ నుంచి అయితే చాలా చక్కగా టెన్షన్ మొత్తం పోతుంది. నేనేం చేస్తున్నానంటే ఒక వేపాకు రెమ్మను కూడా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నీళ్ళనైతే ఒక గ్లాసుడు వరకు నీళ్ళనైతే వేడి చేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ రేగుపండు ఆకులను అయితే ఇందులో వేసేయాలి. దీంతో పాటు మనము వేపాకులను కూడా కట్ చేసుకున్నాం కదా, వేపాకులను కూడా యాడ్ చేసి బాగా మరగబెట్టాలి. మరగబెడితే ఏంటంటే వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతాయి. చూడండి, ఇలా రెడ్డిష్ కలర్లో గ్రీనిష్ కలర్లో చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని అయితే వడగట్టుకోవాలి. ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. ఆకును తీసేసి వాటర్ను మాత్రమే తీసేసుకోవాలి. ఈ వాటర్ ఏంటంటే చల్లారిన తర్వాత ఈ మీరు జుట్టుకైతే మసాజ్ చేయండి. జుట్టు విపరీతంగా ఇప్పుడు సీజన్ అయితే హెయిర్ అయితే చాలా ఊడుతుందండి. ఊడేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అయితే మీరు డైరెక్ట్ ఇలా గోరువెచ్చగున్నప్పుడు హెడ్కి బాగా మసాజ్ చేసి వన్ అవర్ తర్వాత అయినా పెట్టుకోవచ్చు. లేకపోతే షాంపూతో స్నానం చేసినా కూడా చాలా. చూడండి ఎంత హెయిర్ ఊడుతుందో, అసలు బాగా వచ్చేస్తుందండి. కొంచెం వర్షాకాలం కదా, చాలా ఇబ్బంది అవుతుంది. నేనేం చేస్తున్నా అంటే హెయిర్కి మసాజ్ చేయకుండా నేను షాంపూ పెట్టేసి తల స్నానం అయితే చేద్దాం అనేసి ఇలా షాంపూని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూని ఇందులో యాడ్ చేసుకుని ఈ వాటర్లో ఇప్పుడు చూడండి బాగా కలిపేసిన తర్వాత ఇది దీన్ని జుట్టు పట్టించేసి మంచిగా మసాజ్ చేసినట్టు మనము హెడ్ హెడ్ని అయితే బాగా ఇలా మసాజ్ చేసి తల స్నానం చేసుకున్నారనుకోండి, హెయిర్ అనేది చాలా మంచిగా అంటే ఊడకుండా మంచిగా నీట్గా వస్తుంది. అదేవిధంగా హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. జుట్టు విపరీతంగా ఊడుతున్న వాళ్ళకైతే ఇదైతే చాలా చక్కటి రెమెడీ అండి. నాకైతే చాలా హెయిర్ అయితే లాస్ అవుతూ ఉంటే నేనైతే దీన్ని అయితే యూజ్ చేస్తున్నాను. కొన్ని రోజుల నుంచి వాడుతున్నప్పటి నుంచి కొంచెము హెయిర్ అనేది ఊడడం తగ్గింది, విపరీతంగా ఊడుతుంది. చూడండి, నేనైతే ఇలా పాయలు పాయలాగా తీసుకుంటూ దీన్ని అయితే ఇలా రుద్దేస్తున్నాను. రుద్దిన తర్వాతనే మంచిగా మసాజ్ చేసినట్టు చేసేసి హెడ్ బాత్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఎవరైతే జుట్టు విపరీతంగా ఊడుతుందో వాళ్ళైతే ఈ రెమెడీని అయితే యూజ్ చేసి చూడండి. మీరు ఒకవేళ వట్టి వాటరే కనుక యూజ్ చేస్తే షాంపూ లేకుండా ఉంటే వన్ అవర్ ఆగినాక తల స్నానం చేసుకోండి. లేదు డైరెక్ట్ తల స్నానం చేసేసుకున్నా ఓకే, అలా చేసుకున్నా కూడా కొంచెం మర్దన చేస్తూ మనము తల స్నానం చేసుకుంటే మంచిది. చూడండి, నాది అయిపోయిన తర్వాత హెయిర్ అనేది ఇప్పుడు ఊడట్లేదు, మీకు చూపిద్దామనేసి చూస్తున్నాను. చూడండి, దువ్వుతూ ఉంటే హెయిర్ అనేది రావట్లేదు. ఇలా ట్రై చేయండి, ఇదైతే చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే పనిచేస్తుంది, యూజ్ చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇవాళ రేపైతే అందరం అండి పేస్ట్నే వాడుతూ ఉంటాం కదా. అయితే జ్వరం వచ్చినప్పుడు మనం కోల్గేట్ పేస్ట్ని వాడినా కూడా కొంచెం జలుబు చేసినప్పుడు, దగ్గుల దగ్గుగా ఉన్నప్పుడు, అంటే దగ్గు వస్తూ ఉంటే కూడా పేస్ట్ని వాడితే ఏంటంటే గొంతులో ఇంకా గరగర అనిపిస్తూనే ఉండే, అంటే కొంచెం తీయ తీయగా ఉంటుంది కదా పేస్ట్ అనేది. అయితే దీనికి బదులు మనము ఏం చేయొచ్చు అంటే ఇలా వేప పుల్ల ఉంటుంది చూడండి, ఈ వేప పుల్లను కనుక నమిలారనుకోండి మనకి మౌత్ వాష్ అయినట్టు అయిపోతుంది. మనకి చేదు, ఇది కొంచెం చేదుగా అనిపిస్తుంది కొంచెం నమ మనము వాష్ చేసేటప్పుడు, కానీ మనం నములుతా అంటే నములుతా అంటే తీయగా అయిపోతూ ఉంటుంది. కాకపోతే దీన్ని కనుక మనము నమిలి బ్రష్ చేసుకున్నాం అనుకోండి, మనకి జ్వరం అనేది ఉన్నప్పుడు ఆ వాసన అనేది పోయి అదేవిధంగా గొంతు గరగర కూడా చాలా వరకు తగ్గుతుంది. ఏదైతే మీకు అవైలబుల్లో ఉంటే మాత్రం రోజు దీంతో మనము పళ్ళు తోముకుంటే చాలా మంచిది. దంతధవనం దీంతో చేస్తేనే చాలా మంచిదండి. ఊర్లలో అయితే దీన్నే చేస్తారు. ఒకప్పుడైతే ఏ పేస్టులు లేవు, ఏం లేవు, వేప పుల్లతోనే మంచిగా బ్రష్ చేసుకున్నట్టు చేసుకునేటోళ్ళం కదా. నేనైతే డైలీ ఇలానే చేస్తున్నాను. నాకు కొంచెం ఫీవర్గా ఉంది, అందుకే నేనైతే దీంతోటేనే వాష్ చేసుకుంటున్నాను. మీరైతే ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా చక్కగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము గాజులు తొడుగుతూ ఉంటే చేతులకి ఏంటంటే ఈ బొక్క అనేది, ఈ బొటన వేలు బొక్క ఏంటంటే అడ్డం తగిలి కొంచెం గాజులు అనేటివి విరిగిపోతూ ఉంటాయి కదా, పగులుతూ ఉంటాయి. అయితే అలా కాకుండా మనం ఏం చేయొచ్చు అంటే ఇలా కవర్ తీసుకుంటున్నాను, ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని దీనికి ఏం చేయండి అంటే మీ దగ్గర కొబ్బరి నూనె ఉందనుకోండి, కొబ్బరి నూనెని కనుక కొంచెము ఈ ఆయిల్ మీద కొంచెం స్ప్రెడ్ చేసేయండి. అయితే ఈ ఆయిల్ ఏంటంటే కొంచెం జారుడు గుణం ఉంటుంది కాబట్టి మనం గాజులు తొడిగేటప్పుడు చక్కగా జారి ఈజీగా మనం బ్యాంగిల్ని తొడిగేయచ్చు అన్నట్టు చేతులకి. చూడండి, గాజులు అనేటివి పగలకుండా మంచిగా వచ్చేస్తాయి అన్నట్టు. ఇలా తొడుక్కోవచ్చు అన్నట్టు. చాలా ఈజీ కదా, ఇంట్లో కవర్ ఉంటుంది, కొబ్బరి నూనె కూడా ఉంటుంది. మళ్ళీ మనము ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ తీయాలంటే కూడా మళ్ళీ ఈ కవర్కి సేమ్ ఇలానే ఆయిల్ రుద్దేసి ఈ బ్యాంగిల్ లోపలికి ఈ కవర్ని ఇలా చొప్పించేసి నిదానంగా కనుక మనము తీసామనుకోండి, బ్యాంగిల్ అనేటివి పగలకుండా ఈజీగా రిమూవ్ అయిపోతూ ఉంటాయి. అంటే చూడండి, నెమ్మదిగా ఇలా తీసేస్తే చేతి నుండి కూడా మళ్ళీ ఇలా తీయచ్చు అన్నట్టు. ఈజీ ప్రాసెస్ కదా. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ షేర్ కూడా చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏదైనా సరే ఒక చిన్న డబ్బానైతే తీసేసుకొని నేను ఇలా హోల్స్ అయితే పెట్టుకుంటున్నా పైన క్యాప్కి అయితే. మీకు ఎన్ని వీలైతే అన్ని హోల్స్ని అయితే ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇలా క్యాప్ మొత్తం ఇలా హోల్స్ పెట్టేసినామనుకోండి మనకి చాలా మంచిగా పనిచేస్తుంది అన్నట్టు. ఓకే, ఇలా పెట్టేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే నేను ఉప్పు తీసుకుంటున్నాను.
శానిటైజర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బాక్స్లో ఏం చేద్దామంటే ఉప్పునైతే సగం వరకు ఇలా ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాచి అదేవిధంగా లవంగాలను అయితే ఇలా దంచేయాలి. కొంచెం క్రష్ చేసినట్టు చేసేసి ఈ ఉప్పు మిశ్రమంలో అయితే మిక్స్ చేసేయాలి. ఇందులోనే మనము ఒక టేబుల్ స్పూన్ వరకు శానిటైజర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర శానిటైజర్ ఉంటే శానిటైజర్ యాడ్ చేసుకోండి. పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరం కూడా నేను చిన్న ముక్కనేస్తున్నాను. అదేవిధంగా షాంపూ అండి. ఇవన్నీ వేసిన తర్వాత మిక్స్ చేసుకొని ఇప్పుడు రంధ్రం చేసుకున్న ఈ మూతనైతే పైన పెట్టేసి బాత్రూంలో అయితే ఫ్రెషనర్గా అయితే చక్కగా యూజ్ చేయొచ్చు అన్నట్టు. రూమ్ ఫ్రె మంచిగా బాత్రూంలో బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడానికి అయితే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు వీలైతే ఇలా చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి లవంగాలు తీసుకుంటున్నాను. అదేవిధంగా ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఒక నాలుగైదు ఎండుమిర్చిలు చిన్న చిన్న ముక్కల్లాగా అయితే ఇలా తెంపుకొని రెడీగా పెట్టుకోవాలి. లవంగాలు ఒక ఐదారు తీసుకుంటే సరిపోతుంది. ఇలా తుంచేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే బియ్యం బస్తాలు అయితే పురుగు పడతా ఉంటుంది కదండి, అవి మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం ఈ లవంగాలను ఈ ఎండుమిర్చిని తుంచేసాం కదా, వీటినైతే ఈ బియ్యంకి అయితే యాడ్ చేసేయాలి. యాడ్ చేసి కనుక మనం పెట్టుకున్నాం అనుకోండి, బియ్యం అనేది త్వరగా పురుగు పట్టకుండా ఉంటుంది. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే తడి చేతులతోటైతే మనం మనం బియ్యం అయితే తీయద్దండి. తడి చేతులు కనుక అంటిందనుకోండి పురుగు అయితే తప్పకుండా వచ్చేస్తుంది. అదైతే తప్పకుండా జాగ్రత్త పాటించాల్సిందే. కాకపోతే ఈ లవంగాలను ఇది వేస్తే మనకు కొంచెం పురుగు త్వరగా పట్టకుండా చాలా రోజులు నిల్వ ఉండడానికైతే హెల్ప్ అవుతుంది. ఎందుకంటే బియ్యము ఒకటేసారి ఎక్కువ పట్టించుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, అది అలా స్టోర్ చేసుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి కదా. ఇలా చక్కగా వేసేసి ఇలా స్టోర్ చేసుకోండి, హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి గాజులు వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, మామూలు సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి, అదేవిధంగా సింగిల్ బ్యాంగిల్స్ ఉంటాయి. చాలా రకాల బ్యాంగిల్స్ని అయితే ఇప్పుడు వాడుతూ ఉన్నాం కదా. అయితే వీటిని మనం వేసుకునేటప్పుడు వేసుకున్న తర్వాత చేతులకి తడి అంటి ఇవి ఏంటంటే కలర్ షేడ్ అవుతూ ఉంటాయి, నల్లగా అయిపోతూ ఉంటాయి. వీటికి కాస్ట్ కూడా చాలా ఎక్కువనే కదా. కాకపోతే వీటిని మనము జాగ్రత్తగా వేసుకున్నాం అనుకోండి, పాడవకుండా మనకు సంవత్సరం పాటు మంచిగా కొత్త వాటిలాగానే మెరిసిపోతూ ఉంటాయి అన్నట్టు. ఏం చేయండి అంటే ఇంట్లో వాజ్లిన్ అయితే ఉంటుంది కదా, వాజ్లిన్ ఏం చేయండి అంటే ఈ బ్యాంగిల్ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేస్తే ఏమవుతుందంటే తడి తగిలినా కూడా దాని మీద వాటర్ అనేది నిలవదు అన్నట్టు. అంటే వాటర్ కనుక తడిగా ఉంటే ఏమవుతుంది, కలర్ షేడ్ అయిపోయి కొంచెం చూడ్డానికి కూడా బాగోదు కదా, త్వరగా పాడైపోతాయి, డబ్బులు వేస్ట్ అయిపోతూ ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అలాంటప్పుడు చక్కగా ఇలా వాజ్లిన్ రుద్దేసి మనము పెట్టుకుంటే ఎంత వాటర్ పడ్డా కూడా అవి జారిపోతాయి కాబట్టి నీట్గా ఉంటుంది. మనకు సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటాయి, కలర్ షేడ్ అవ్వకుండా షైనింగ్గా కూడా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. తర్వాత మీరు వాడి వదిలేసిన తర్వాత తప్పకుండా నీట్గా ఒక క్లాత్ తుడిచిన తర్వాతనే స్టోర్ చేసుకోవాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక కప్పులో అయితే ఒక హాఫ్ చెక్క నిమ్మ రసాన్ని అయితే ఇలా రసం తీసుకోవాలి. ఒకటైతే మొత్తం ఫుల్లుగానే తీసుకోండి, లేకపోతే హాఫ్ చెక్క అన్నా సరిపోతుంది. నేనైతే ఒక హాఫ్ చెక్కనే సరిపోతుంది అనేసి తీసుకుంటాం. అదేవిధంగా మిరియాలైతే ఒక మూడు కానీ నాలుగు కానీ తీసేసుకొని దీన్ని అయితే పౌడర్ లాగా కొట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మిరియాల పౌడర్ని అయితే ఈ లెమన్ రసంలో అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఇందులో వచ్చేసి సాల్ట్ అంటే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. మిరియాలు, సాల్టు, లెమన్ రసము, ఈ గింజలను అయితే తీసేస్తున్నాను, ఈ నిమ్మకాయ గింజలు. ఓకే, ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే మీ దగ్గర ఇంగువ ఉంటుంది చూడండి, మనము మామూలు పులిహోర చేసేటప్పుడు యూజ్ చేసే ఇంగువనైతే ఒక్క పావు టేబుల్ స్పూన్ అంత యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది, లేకపోతే చిటికెడు వేసినా సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకొని మీకు విపరీతంగా హెడేక్ వస్తున్నప్పుడు మైగ్రేన్తో బాధపడే వాళ్ళైతే ఇది డైలీ ఒక టూ టేబుల్ స్పూన్ కనుక తీసుకున్నారనుకోండి, మైగ్రేన్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది, మనకు ఫ్రీ అయిపోతుందండి. విపరీతంగా కళ్ళు గుంజడము, తలనొప్పి రావడము, చాలా విసుగుగా ఉంటుంది కదా, ఇరిటేటింగ్ ఉంటుంది కదా, అలాంటి టైంలో కనుక దీన్ని తీసుకుంటే చాలా చాలా హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.